కోరుట్ల నియోజకవర్గంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి హాజరయ్యారు. తనకు రాజకీయంగా మొదటి నుండి మున్నూరు కాపులు అండగా నిలిచారని గుర్తు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పలువురు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కరంచంద్, వెంకట్ జెట్టి లింగం, ఆకుల లింగారెడ్డి, శీలం వేణు, సురక్ష దేవేందర్, రాజిరెడ్డి, కొక్కు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
1000 కోట్లు కావాలి, 1000 కోట్లు అని చెప్పంటు నేను. ఇవాళ మన జగిత్యాల జిల్లా మెట్పల్లి కానీ, నిజామాబాద్ జిల్లా కోసలే కానీ, మెదక్ జిల్లా ముమ్మడిపల్లి కానీ, మూడు చక్కెర కర్మాగారాల పునః ప్రారంభంతో ఏదైతుందో లక్షలాది ఎకరాలు సాగుకొచ్చి రైతాంగానికి వరి ధాన్యాన్ని ప్రత్యామ్నాయంగా ఒక వాణిజ్య పంట పండించుకోవడానికి అవకాశం కల్పించబోతుంది. మూడు జిల్లాల రైతాంగానికి ఒక వాణిజ్య పంట చేపట్టడానికి, మూడు చక్కెర కర్మాగారాలు ఆరంభించడానికి 1000 కోట్లు పెద్ద ముచ్చటనే. నీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కాదు అని చెప్పంటున్నాను. కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమానికి కాంక్షించిన ప్రభుత్వం అని చెప్పంటున్నా. 1000 కోట్లే కాదు, ఎంత అవసరం పడ్డా కానీ పెట్టుబడి పెట్టడమే కాదు, రాబోయే సంవత్సరాల కాలం 2025 డిసెంబర్ నాటికి ఏదైతుందో, ఇలా ముత్తంపేట చక్కెర కర్మాగారం ఆరంభించి క్రషింగ్ చేయడం కాంగ్రెస్ పార్టీ బాధ్యత అని నేను
సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయులకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం.